Hello guys, welcome back to our channel. మా friend birthday yesterday జరిగింది. సో ఫస్ట్ ఈవినింగ్ అలా కేఫ్కి వెళ్ళి తీసుకెళ్ళి దాన్ని సర్ప్రైజ్ చేయాలనుకున్నాం అనమాట. ఇలా రోడ్ మీద తీసుకెళ్ళి సర్ప్రైజ్ చేసాము. సో బైక్స్ తీసుకొని వచ్చి happy birthday first time try చేసాం ఎలా ఉంటుందో అని. తను మాత్రం నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. సో ఫస్ట్ కేఫ్ కాడికి వెళ్ళాము, చాలా డ్రామా ప్లే చేసాము. యాక్చువల్లీ నేను ఉండట్లేదు, విజయవాడ వెళ్తున్నానని చాలా చెప్పామన్నమాట. ఇంకా టైం అవుతుందంటే కార్లో వెళ్తున్నాం ఇలా చెప్తూ మేనేజ్ చేసుకుంటూ వచ్చానమాట. ఫైనల్గా అయితే తను నిజంగా చాలా సర్ప్రైజ్ అయింది. మాకు కూడా ఫస్ట్ టైం ఇలా సర్ప్రైజ్ చేయడము మాకు కూడా చాలా అనిపించింది. ఇలా సర్ప్రైజ్ చేయడం కానీ మీ సర్ప్రైజ్ తీసుకోవడం కానీ మీకు ఇష్టమైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. బర్త్డేస్కి చాలా మంది చాలా ఇష్టం ఉంటుంది అనమాట బర్త్డేస్ చేసుకోవడం. సో అలాంటి వాళ్ళందరూ కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ తర్వాత ఇలా కొంచెం సేపు తర్వాత రోడ్ మీద ఇలా షూట్ చేసేసాము. అయిపోయిన తర్వాత కొంచెంసేపు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ అలా చేసామన్నమాట. హ్యాపీగా ఎంజాయ్ చేసాం. నిజంగా తను చాలా హ్యాపీగా ఫీల్ అయింది. సో ఇలాగ నిజంగా మన మీ లైఫ్లో కూడా ఫ్రెండ్స్ ఉన్నట్టయితే ఇలా కూడా మీరు మీ ఫ్రెండ్స్కి సర్ప్రైజ్ చేయాలనుకుంటే ఇలానే సర్ప్రైజ్ ఇచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. తర్వాత ఇలా కేక్ కట్ చేసాం. కేక్ మీద అదేందనుకుంటున్నారా? చపాతీ కర్ర అండ్ చేసేదనమాట. ఎందుకు ఇచ్చామనుకుంటున్నారా? చూడండి, ఈ గిఫ్ట్లో ఏముంటుంది అనుకుంటున్నారు? సో చపాతీ కర్ర, చపాతీ పెట్టాం కాబట్టి అక్కడ చపాతీ పిండే ఉందనమాట. ఒకటైతే ఒరిజినల్ గిఫ్ట్ ఇచ్చాము తనకి, నచ్చినది మేకప్ కిట్. అండ్ తర్వాత ఒకటైతే చపాతీ పిండి ఇచ్చామన్నమాట. ఎందుకు ఇచ్చామనుకుంటున్నారా? సో 8 అయితే చాలు, మేము ఎక్కడ బయట ఉన్నా కూడా 8 అయితే చాలు. నేను పిండి కలపాలి, మా ఆయన చపాతీ చేయాలని వెళ్ళిపోతుంది అనమాట. ఎంత బిజీ ఉన్నా సో తన హస్బెండ్కి తను చాలా వాల్యూ ఇస్తుంది అనమాట. అందుకే 8 అయితే చాలు. సో పిండి కలిపే పని ఉంది నాకు, చపాతీ చేయాలని వెళ్ళిపోతుంది. సో అందుకే అలా ప్లాన్ చేసాం ఫన్నీగా. సో ఈ ఫన్నీ మీకు నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. సో చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసామన్నమాట నిన్న. స్వర్ణ మా చెల్లెలు తను చాలా మిస్ అయింది ఈ వీడియోలో. So miss you Swarna, thank you for so much. నాకు సపోర్ట్ చేస్తేనే కదా మరి నేను వీడియోస్ పెట్టగలుగుతాను, ఇంకా ఎంకరేజ్మెంట్ ఉంటుంది. So please subscribe, like and share. Thank you so much for watching.